నేను ఈరోజు మీతో ఒక బర్నింగ్ టాపిక్, స్ట్రెస్. అసలు స్ట్రెస్ ఇంట్లో ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ ఉన్నా, పర్సనల్గా స్ట్రెస్ ఉన్నా, ఎమోషనల్ స్ట్రెస్ ఉన్నా అసలు అది ఫర్టిలిటీని ఎలా ఇంపాక్ట్ చేస్తుంది, ఆ విషయం గురించి మాట్లాడతాను. సో స్ట్రెస్ అనే పదం మనం చాలా కామన్గా వింటున్నాం ఈ జనరేషన్లో, ఈ టైంలో. సో మామూలుగా బాడీ అనేది స్ట్రెస్ అనేది మనకి కొంచెం పాళ్ళలో అవసరం. నార్మల్గా నార్మల్ సినారియోలో స్ట్రెస్ అనేది బాడీకి అవసరం. ఎందుకు అంటే మనకి ఏదైనా హాని జరిగినప్పుడు ఆ స్ట్రెస్ హార్మోన్ రిలీజ్ అయ్యి మనం మనల్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి అది హెల్ప్ చేస్తుంది. కానీ now days జనరేషన్లో because of the lifestyle changes and ఈ కార్పొరేట్ వరల్డ్ వచ్చాక టార్గెట్స్ ఇవన్నీ నార్మల్ పాపులేషన్ని చాలా ఎఫెక్ట్ చేస్తున్నాయి. సో దీనివల్ల ఇంటర్నల్ స్ట్రెస్ అనేది పెరిగిపోతుంది అండ్ అది క్రానిక్ స్ట్రెస్గా దారితీస్తుంది అనమాట. ఎప్పుడైతే స్ట్రెస్ అనేది చాలా రోజులు కన్సిస్టెంట్గా ఉంటుందో అది బాడీ మీద బ్యాడ్ ఇంపాక్ట్ అనేది క్రియేట్ చేస్తుంది. సో స్ట్రెస్ వల్ల మన బాడీలో ఎడ్రినాలిన్, కార్టిసోల్ అనే హార్మోన్స్ పెరుగుతాయి. పెరిగినప్పుడు అవి న్యాచురల్గా జరిగే ఓవ్యులేషన్ని, న్యాచురల్గా ఫామ్ అయ్యే ఎండోమెట్రియంని ఎఫెక్ట్ చేస్తాయి అన్నమాట. సో స్ట్రెస్ హార్మోన్స్ పెరగడం వల్ల ఫర్టిలిటీ ఎఫెక్ట్ అవుతుంది. అది కాకుండా ఓవ్యులేషన్ కరెక్ట్ క్రమంలో జరగకుండా యానోవ్యులేషన్ అంటే అసలు ఓవ్యులేషన్ అవ్వకపోవడం కానీ, లేకపోతే డిలేడ్ ఓవ్యులేషన్ అవ్వడం కానీ, సో ఇలాగా ఓవ్యులేషన్ని ఎఫెక్ట్ చేస్తుంది స్ట్రెస్. సో దానివల్ల కూడా ఫర్టిలిటీ అనేది ఎఫెక్ట్ అవుతుంది. థర్డ్ థింగ్, స్ట్రెస్ వల్ల ఇన్ఫ్లమేషన్ పెరుగుతుంది, అంటే బాడీలో వాపు అనేది పెరుగుతుంది అనమాట. సో ఇలా పెరగడం వల్ల అది పీసీఓఎస్ ఎగ్జాసర్బేట్ అవ్వడం కానీ, ఎండోమెట్రియోసిస్ అనేది ఎక్కువ అవ్వడం కానీ జరుగుతుంది. దానివల్ల ఇంటర్నల్గా ఊసైట్ క్వాలిటీ అనేది ఎఫెక్ట్ అయ్యి ప్రెగ్నెన్సీ అందకపోయే ఛాన్స్ అనేది ఉంటుంది. సో నాలుగోది ఫ్యామిలియల్ డిస్క్రిపెన్సీస్, భార్యాభర్తలు గొడవలు ఉండడం వల్ల, ఇంట్లో ప్రశాంతత లేకపోవడం వల్ల వాళ్ళతో ఒకళ్ళతో ఒకళ్ళు గడిపే సమయం అనేది తగ్గిపోతుంది. దానివల్ల ఎప్పుడైతే భార్యాభర్తతో గడిపే సమయం తగ్గిందో కలయిక సమయం అనేది తగ్గిపోతుంది. దానివల్ల ఫర్టిలిటీ అనేది బాగా ఎఫెక్ట్ అవుతుంది. ఫిఫ్త్ థింగ్, ఈ ప్రాబ్లమ్ స్ట్రెస్ ఎక్కువ ఉండడం వల్ల, యాంగ్జైటీ ఎక్కువ అవడం వల్ల స్లీప్లెస్నెస్ అనేది ఎక్కువ అవుతుంది. అంటే నిద్ర పట్టకపోయే ప్రాబ్లం అనేది ఎక్కువ అవుతుంది. ఎప్పుడైతే స్లీప్ అనేది డిస్టర్బెన్స్ అయిందో మెలటోనిన్లో ప్రాబ్లం వస్తుంది. సో ఎప్పుడైతే అది ఎఫెక్ట్ అయిందో ఊసైట్ క్వాలిటీ తగ్గుతుంది, స్పర్మ్ క్వాలిటీ తగ్గుతుంది. దీనివల్ల ఇండైరెక్ట్గా ఫర్టిలిటీ అనేది ఎఫెక్ట్ అవుతుంది.
సో నెక్స్ట్ థింగ్ ఏంటి, ఈ ఎమోషనల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, ఎప్పుడైనా స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు, ఇంట్లో గొడవలుగా ఉన్నప్పుడు విమెన్ ఎమోషనల్ ఈటింగ్ అనేది చేస్తారనమాట. సో ఫుడ్తో వాళ్ళు హ్యాపీనెస్ అనేది పొందుతారు. సో ఎక్కువ తినడం అనేది చేస్తారు, చాలా మందిలో చూస్తూ ఉంటాం. సో దీనివల్ల ఎప్పుడైతే ఎక్కువ తింటామో వెయిట్ పుట్ ఆన్ అవుతామో, వెయిట్ పుట్ ఆన్ అయినప్పుడు ఇన్ఫ్లమేటరీ చేంజెస్ ఎక్కువ పెరుగుతాయి. అదొక విషియస్ సైకిల్ లాగా మారుతుందన్నమాట. Weight causes fertility issues, fertility issue causes emotional issues, emotional issues again causes emotional eating. అదొక విషియస్ సైకిల్ లాగా మారి ఫర్టిలిటీని ఎఫెక్ట్ చేస్తుంది. సో దీన్ని ఎలాగ మనం కౌంటరాక్ట్ చేయాలి, అసలు ఈ స్ట్రెస్ని ఎలాగ మనం ఫైట్ చేయాలి అనేది first thing, try to relax at least half an hour in a day. మీకు నచ్చిన ఏ పనైనా చేయండి. మీరు ఆర్ట్ వేయ, పెయింటింగ్ పెయింట్ వేయాలనుకుంటే పెయింట్ వేయండి, మీ సింగింగ్ చేస్తే సింగింగ్ చేయండి. Dance relaxes you to dance. అసలు మీరు ఏది చేయాలి, ఏది చేస్తే రిలాక్స్ అవుతారో try to do that. Second thing, twenty minutes of physical activity, either yoga, whatever, Zumba, మీరు ఎలా రిలాక్స్ అవుతారో ఒక twenty minutes in a day try to do a physical activity. And deep breathing exercises at least fifteen to twenty minutes in a day deep breathing exercises అనేవి చేయండి. That relaxes your body. ఎప్పుడైతే బాడీ రిలాక్స్ అవ్వడం స్టార్ట్ చేసిందో స్ట్రెస్ హార్మోన్స్ అనేవి తగ్గి వాటి బ్యాడ్ ఎఫెక్ట్ అనేది తగ్గుతుంది అన్నమాట. And try to spend minimum partner time. అంటే మీ పార్ట్నర్ మీరు ఇద్దరే కూర్చుని ఏమీ ఫిజికల్ గ్యాడ్గెట్స్ అవి లేకుండా కబుర్లు చెప్పుకునే సమయాన్ని ఇంక్రీజ్ చేసుకోండి. At least half an hour in a day sit together, talk together. So అలాగా మీ బాండింగ్ అనేది పెరుగుతుంది. That increases oxytocin level and increases happy hormones and increases fertility అనమాట. సో స్ట్రెస్ని మనం ఇలా కాంట్రాక్ట్ చేసుకుని ముందుకెళ్తే గుడ్ ఫర్టిలిటీ ఛాన్సెస్ అనేవి ఉంటాయి. Thank you.